ప్రతి ఊరికి వెళ్తా ఉన్నాం. ప్రతి ఊరిలో కూడా పది సంవత్సరాలు, పదహైదు, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నేను గ్రామాలకు వెళుతూ ఉంటే సుధాకర్ను మిగిలిన నాయకుల్ని తీసుకొని ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్తా ఉంటే ఈ జన్మ ధన్యము అనిపించింది నాకు. ప్రతి గ్రామంలో ఏ కుగ్రామానికి పోయినా, చిన్న గ్రామానికి పోయినా, కాంగ్రెస్ కు ఓట్లు పడని గ్రామాలకు పోయినా అక్కడ గ్రామాల్లో జరిగిన అభివృద్ధి చెప్తా ఉంటే నిజంగా రాజకీయం అంటే ఈ విధంగా ఉండాలి ఉండాలి అనిపించింది నాకు.